నేను చాలా భయపడ్డాను. మళ్ళీ ఊర్లో వాళ్ళతో మాటలు పడాల్సి వస్తుందేమో అనుకున్నాను. కానీ వదిన తిరిగి వచ్చింది. మనం గ్రాండ్గా రిసెప్షన్ చేసాం. ఆ లైటింగ్, ఆ స్టేజ్, ఆ డెకరేషన్, ఆ ఫుడ్, అబ్బో అరేంజ్మెంట్స్ అన్ని అద్దరు కొట్టేశామన్నయ్య. మనం చేసినట్టు మన బస్తీలు ఎవ్వరు చేయలేరన్నయ్య.
ఇంకొక రోజు కూడా.
రేయ్, నీ వయసుకు తగ్గ మాటలు మాట్లాడరా.
నేనేం చిన్నపిల్లని కాదన్నయ్య, కాలేజ్కి వెళ్తున్నాను. హనీమూన్ అంటే ఈ అరుక్కో తనుక్కో కాదు, హిల్ స్టేషన్ పంపిద్దాం. చల్లటి ప్రదేశం పైనుంచి మంచు కురుస్తూ ఉండాలి. కాశ్మీర్ పంపిద్దాం, ఓకేనా? సంతోషంగా ఉందన్నయ్య. చక్రి అన్నయ్యకి తెలియపోయింది, తర్వాత నీది, ఆ తర్వాత కేశవ్ అనేది, ఆ తర్వాత
తర్వాత
మిగిలింది నేనే కదన్నయ్య.
ఏంట్రా మొహం వెలిగిపోతుంది? నీకు పెళ్లి కావాల్సి వచ్చిందా?
అబ్బే తొందర ఏం లేదన్నయ్య, నీకు కేశవన్నకు అయిన తర్వాతే.
అప్పుడే అంత దూరం ఆలోచించకు. ముందు బాగా చదివి మంచి మార్కులు తెచ్చుకో. నువ్వైనా మంచి ఉద్యోగం సంపాదించాలి. మేమంతా నిన్ను ఒక పెద్ద పొజిషన్లో చూడాలి.
కదాస్తన్నయ్య, మాధవన్న చెప్తే ఏదైనా జరిగి తీరుతుంది. ఈరోజు నేను మధ్యాహ్నం ఇంటికి వచ్చేస్తాను. క్లాసులు పెద్దగా ఉండవు. ఇంటి దగ్గర వదినకి ఒక్కదానికే బోర్ కొడుతుందన్నయ్య. నేను కంపెనీ ఇస్తానన్నయ్య, సరేనా? బాయ్ అన్నయ్య. బాయ్ అన్నయ్య.
మహాలక్ష్మి వెళ్ళిపోతే వీడెంత బాధపడతాడో ఏంటో.
రాను వచ్చింది, పోను పోయింది.
అన్నా, సిమెంట్ ఎన్నో కొన్ని కలుపు.
ఎన్ని బస్తాలు కలపమంటావన్నా?
ఈరోజు ఏమైనా కొత్త? ప్రతిరోజు చెప్పాలా?
ఏమైందన్నా?
ఏమైంది? నువ్వు ఊరు జనాల్లో ఒకళ్ళ తయారయ్యావా? మా ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసుకుని తీరాలా? పిచ్చి పిచ్చి అడుగుతున్నావేంటి?
రాత్రి ఫంక్షన్ మంచిగానే జరిగింది కదన్నా, మరి నువ్వెందుకన్నా అలా ఉన్నావు?
నాకేమైంది? నేను బానే ఉన్నాను. మిగతా వాళ్ళు ఎక్కడ? ఇంకెప్పుడు వస్తారు? ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఉంటున్నారు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉంటున్నారు.
మేడం
చెప్పండి, మీరెందుకు లోపలికి వచ్చారు? ఇక్కడ మగ వాసనే రాకూడదు.
నాతో పాటు వచ్చారు మహాలక్ష్మి.
నువ్వెవరు? ఇతనెవరు?
చక్రి.
చక్రి అంటే అన్నా, బావా, భర్త, బాబాయా, బాయ్ ఫ్రెండా?
చిచి, బాయ్ ఫ్రెండ్ కాదు.
మరెవరు?
నాకు హాస్టల్లో సీట్ కావాలి మేడం.
నాకు అంతకుముందు క్లారిటీ కావాలి.
మాది ఈ ఊరు కాదు, యాదగిరిగుట్ట.
మరి ఎవరు? మరి ఇక్కడికి ఎందుకు వచ్చారు?
జాబ్ కోసం.
అపాయింట్మెంట్ లెటర్ ఇవ్వండి.
అది ఉద్యోగం ఇచ్చాక ఇస్తారు కదా.
అవునా? అయితే ఉద్యోగం వచ్చాకరా.
చూడు, ఇది working women's hostel, work searching women's hostel కాదు.
ముందు హాస్టల్లో సీట్ ఇవ్వండి, తర్వాత ఉద్యోగం అదే దొరుకుతుంది. ప్లీజ్.
లేదు, అన్ని చోట్ల నాకు తెలీదు, ఇక్కడ మాత్రం ఇదే రూల్. నేను స్ట్రిక్ట్ గా రూల్స్ ఫాలో అవుతాను. వెళ్ళండి.
మీకు డివోర్స్ ఏ ఇయర్లో అయ్యాయి?
నీకెలా తెలుసు?
మీతో ఎవడు కాపురం చేస్తాడు? ఇంత నోరేసుకుని అరుస్తుంటే.
ఏం కూసారు?
మీ ఎక్స్క్యూజ్ మీ,
ఎస్, ఈ బ్యూటీనే.
ఇక్కడ వార్డెన్ ఎవరు?
ఏయ్, ఏం చూస్తున్నావు?
ఇక్కడ బ్యూటీ ఎక్కడా అని.
You silly boy, నేనే ఆ బ్యూటీని.
హాస్టల్లో రూమ్ కావాలి.
Sure dear. 2 sharing, 3 sharing, 4 sharing, single room, ఏది కావాలన్నా అవైలబుల్ గా ఉంది. Beautiful rooms. ఈ ఫామ్ ఫిల్ చేయి డియర్.
దేవుడా, నువ్వే ఏదో ఒకటి చేయి దేవుడా. అయ్యో, బ్యూటీ ఏంటి ఇంత ఈజీగా రూమ్ ఇచ్చేస్తుంది? దేవుడా, ఏదో ఒకటి చేసి ఆపవా?
అయిపోయింది.
ఆధార్ కార్డ్ నెంబర్ రాయ్ డియర్.
రాయండి. దేవుడున్నాడు.
తెలీదు.
No problem, don't worry. Licence, ID card, appointment letter, certificates వీటిల్లో ఏదైనా ఓకే.
ఏమీ లేవుగా, ఆధార్ కార్డ్ కూడా తెలియదుగా.
మొబైల్లో ఫోటో కూడా తీసి పెట్టుకోలేదా? ఇదేదో తేడాగా ఉందే. ఇంట్లో నుంచి పారిపోయి ఇతనితో వచ్చావా? ఏ ప్రూఫ్లు లేకుండా హాస్టల్లో అంత ఈజీగా సీట్ ఇస్తారా? వెళ్ళు డియర్.
రండి. ఇప్పుడు ఇక్కడ ఫేస్ ప్యాక్ వేసుకుని ఒక బ్యూటీ ఉండాలి కదా.
నేనే.
అయ్యో, దయచేసి ఫేస్ ప్యాక్ లేకుండా ఎవరికి కనిపించొద్దు. అసలే ఆడపిల్లలు ఉండే హాస్టల్, పిల్లలు జడుచుకుంటారు.
యూ.
ఏమండి, ఏదైనా పర్వాలేదండి, ప్లీజ్ అండి.
ప్రూఫ్స్ ఉంటేనే ఇవ్వగలం, ప్రూఫ్స్ లేకుండా ఇవ్వలేము. వెళ్ళండి.
మీ హాస్టల్లో రూమ్స్ ఏమైనా అవైలబుల్గా ఉన్నాయా అండి?
మీ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయండి?
లేవండి.
ఇక్కడ ప్రూఫ్స్ లేకుండా ఇవ్వడం కుదరదమ్మా.
ఓనర్కి కొంచెం అడ్వాన్స్ ఇచ్చాను, తీసుకో.
సరేనా, వస్తాను.
డబ్బు సరిగ్గానే తీసుకున్నా గానీ ఏర్పాట్లే కొంచెం బాగా చేసి ఉంటే బాగుండేది.
ఏర్పాట్లకి ఏమైంది బాబాయ్? టైం లేక హడావిడిగా చేసినా మాధవన్ని ఫంక్షన్ బాగా చేశాడని బస్తీ మొత్తం చెప్పుకుంటుంది. వెళ్ళొస్తానా?
అన్నా, చాలా డబ్బు ఖర్చయింది కదా, ఏమైనా చేసావా?
ఏయ్, డబ్బు గురించి నువ్వేం కంగారు పడకు. ఫంక్షన్ బాగా జరిగింది కదా, వదిలే.
అరే, ఇంకా రాలేదేంటా ఈ గుంట నక్కలు అని అనుకుంటున్నాను. వచ్చారు. నిన్న జరిగిపోయిన సంఘటన గురించి ఇప్పుడు వచ్చి అడుగుతావేంట్రా? ఓ ఆదర్శ అన్న, అన్నలకే అన్న, ఈ ఊరికే పెద్ద అన్న.
ఏంటి వెటకరమా? మోసపోయిన ఇంట్లో మాసిపోయిన మొహాలు వేసుకుని తిరిగే మీ మొఖాల్లో నిన్న వెలుగులు వచ్చాయి. ఫంక్షన్ జరుగుతున్న టైంలో గొడవ చేయడం ఎందుకని వదిలేశాం. అది మా సంస్కారం.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూసని. అబ్బో సంస్కారం. ఇద్దరి మొహాల్లో భూతద్దం పెట్టి వెతికినా ఆవగింజంత కూడా కనపడదు ఆ సంస్కారం. మోహన్ చూడు, సంస్కారం అంట సంస్కారం.
రేయ్
అమ్మా, నువ్వు వాడితో మాట్లాడొద్దమ్మా, నువ్వు ఉండు. రేయ్, ఈ ఇల్లు ఎవరి సొంతం అనే దాని మీదే కోర్టులో కేసు నడుస్తుంది కదా, మరి మమ్మల్ని అడగకుండా ఫంక్షన్ ఎలా చేస్తారు?
రాత్రే కదరా తలకాయ కూర తాగులోకి, బోటి కూర అంచులోకి పెట్టుకొని మటన్ బిర్యానీ అడిగి మరీ పెట్టించుకున్నావు. నోట్లో వేలు పెడితే అంతే వరకు తిన్నావు కదరా. ఒక తరుస్తావేంట్రా?
అదేంటి పెదనాన్న ఇలా అంటున్నారు? మన ఇంట్లో రిసెప్షన్ ఫంక్షన్ చేస్తున్నామని మీకు చెప్పాం కదా. ఏదో ఫంక్షన్ జరగదని హేళన చేశారు.
ఇప్పుడు ఫంక్షన్ బాగా జరిగేసరికి కుళ్ళుకుంటున్నారన్నా.
అబ్బో, మీ కుళ్ళిపోయిన మొహాలు చూసే కుళ్ళుకోవాలి మరి. అసలు మమ్మల్ని అడగకుండా, మా అనుమతి లేకుండా కోర్టులో కేసు నడుస్తున్నా ఈ ఇంట్లో ఫంక్షన్ ఎలా చేశారు?
హలో, కోర్టు వాళ్ళు ఇంటికి మరమ్మతులు చేయొద్దన్నారు కానీ ఫంక్షన్ చేయొద్దని లేదు. అనవసరంగా ఇక్కడ గొడవ చేయొద్దు. ఇక్కడ నుంచి వెళ్ళండి.
ఏంట్రా చేసేది మెకానిక్ పని అయినా ఓ తెగ లా పాయింట్లు మాట్లాడుతున్నావు. ఫంక్షన్లు చేసుకోవచ్చని కూడా చెప్పలేదు కదా కోర్టు. మేనా మీ ఇంటికి అడుక్కోవడానికి వచ్చావా? ఎళ్ళండి అంటున్నావు.
వాడి ఉద్దేశం అది కాదు. నిన్న ఫంక్షన్ జరిగిన ఇల్లు ఇప్పుడు ఇలా గొడవ జరిగితే చూసేవాళ్ళు ఏమనుకుంటారు? అర్థం చేసుకో అత్త.
మిమ్మల్ని ఏంట్రా మేము అర్థం చేసుకునేది?
Silly fellows, what is this? Morning morning matless argument. Bring yesterday balance biryani and send them.
నాన్న నువ్వు మా ఇంట్లో మొదటిసారి ఒక శుభకార్యం జరిగింది. తెలుసు తెలియకో మేము ఇక్కడ ఫంక్షన్ చేశాం. అయితే మమ్మల్ని క్షమించండి.
క్షమాపణలకి క్షవరాలు జరగవురా, డబ్బుతోనే జరుగుతాయి. మీ క్షమాపణలు మీ దగ్గరే ఉంచుకోండి. ఇదే ఫంక్షన్ ఫంక్షన్ హాల్లో చేస్తే ఎంత అవుతుందో అంత డబ్బు మాకు ఇవ్వండి.
మన ఇంట్లో ఫంక్షన్కి డబ్బులు అడుగుతారేంటి పెదనాన్న?
మనిల్లా మీకు మాకు కోర్టు కేసు తప్ప ఏ సంబంధం లేదు. ఆయన గొప్పలకి పోయి ఊరంతా పిలిచి ఫంక్షన్ చేస్తే మాత్రం వచ్చినమ్మాయి ఇక్కడే ఉండిపోద్దా ఏంటి? మీ గురించి మీ యాశాల గురించి తెలియగానే తట్టాబుట్టా సర్దుకుని వెళ్ళిపోద్ది.
అది నేను చూసుకుంటాం. ఇచ్చిన ఉచిత సలహాలు చాలు, ఇక బయలుదేరండి.
ఏంటా బయలుదేరేది? ఇక్కడ షామియానా వేసి వంట వండినందుకు, ఇక్కడ స్టేజ్ వేసినందుకు, అక్కడ భోజనాలు పెట్టినందుకు లేకపోతే మర్యాద ఉండదు.
ఏంట్రా ఊరుకుంటే ఓ ఎక్స్ట్రా చేస్తున్నారు?
నానా
ఒక్క పైసా ఇచ్చేది లేదు.
ఏంటంటే మాటలో కోర్టు చెప్పిందని వెళ్ళి ఇక్కడ ఉండనివ్వడమే ఎక్కువ.
కరెక్ట్ గా చెప్పావమ్మా. ఎలాగో వీళ్ళు కోర్టు చెప్పినట్టు నడుచుకోవట్లేదు, మనం ఎందుకు ఆగాలి? నేను ఇంట్లో ఉన్న సామాన్లన్నీ బయటపడేస్తా.
పెదనాన్న, పెదనాన్న, ఏంటి పెదనాన్న ఇది?
ఎవడానికి పెద్ద నా తప్ప.
ఏంట్రా, నా కొట్టునే తోస్తాను నిన్ను.
అయ్యో.
న్యాయం అడగడానికి వస్తే రక్తం వచ్చేలా కొడతారా? ఇప్పుడే పోలీస్ కంప్లైంట్ ఇచ్చి మీ అందరినీ లోపల ఇస్తాను.
సరే సరే, వచ్చేటప్పుడు ఓ బీడీ కట్ట అగ్గిపెట్టే పట్ట.
ఛీ, ఎదవన్నారు ఎదవా. అదన్నయ్య.
ఇంటికి వెళ్ళాలా?
ఇంకేముంది వెతకడానికి?
ఇన్నాళ్ళు మీ ఇంట్లో ఉంటే అర్థం కాలేదు. హాస్టల్లో చేరాలంటే అంత కష్టమా?
ఇప్పటికి అర్థమైనట్టుంది అమ్మగారికి.
పోనీ పీజీలో ట్రై చేస్తే?
పీజీ అంటే
పేయింగ్ గెస్ట్ గా చేర్చుకుని ప్రైవేట్ హాస్టల్స్ ఉంటాయి.
అక్కడ మాత్రం అడ్రస్ ప్రూఫ్లు అడగరా?
ట్రై చేద్దాం.
ఏమండి, వాళ్ళు రకరకాలుగా అడుగుతున్నారండి. లేచిపోయి వచ్చారా, పారిపోయి వచ్చారా, లవ్ మ్యారేజా అంటూ రకరకాల ప్రశ్నలు వేస్తారు. అవన్నీ అవసరమా?
నిజమే, చాలా ఇరిటేషన్ వస్తుంది. హాస్టల్ కావాలంటే జాబ్ కావాలి, జాబ్ కావాలంటే సర్టిఫికెట్స్ కావాలి. సర్టిఫికెట్స్ లేవు, కనీసం ఆధార్ కార్డ్ లేదు. ఆ జుట్టు పోలిగడు తిడితే తిట్టాడు కానీ కరెక్ట్ గానే చెప్పాడు, ఈ కాలంలో ఇవన్నీ మొబైల్లోనే ఉండాలని. నేను ఒక వెర్రి మాలోకాన్ని ఫోన్లో పెట్టుకోలేదు, ఏమీ తీసుకురాలేదు.
మీరు ఇంటి నుంచి వచ్చే టెన్షన్లో అవన్నీ ఎక్కడ గుర్తుంటాయండి?
ఏమీ లేకుండా పెద్ద బయలుదేరాను. హాస్టల్లో ఉంటా, జాబ్ చేస్తా, పెద్ద ఆర్కిటెక్ట్ అవుతానని కలలు కన్నాను.
ఇంత పెద్ద సిటీలో ఎవ్వరూ ఎవరిని నమ్మరండి. అన్నిటికీ ప్రూఫ్స్ కావాలి. మన ఇంట్లో ఉండండి హాయిగా. మేము ఏమైనా ఆధార్ కార్డు అడుగుతున్నామా, రేషన్ కార్డు అడుగుతున్నామా? అమ్మయ్య,
ఐడియా,
మళ్ళీ ఏంటండి?
ఏదైనా రూమ్ అద్దెకి దొరుకుతుందేమో ట్రై చేద్దామా?
దేవుడా,
సింగిల్ రూమ్ అయినా చాలు.
మీరు ఒంటరిగా ఉండగలరా?
ఎందుకుండను? ఆ రూమ్కి తలుపులు ఉంటాయి కదా.
ఒక అమ్మాయి ఒంటరిగా ఉండడం సేఫ్ కాదండి.
ఏం పర్లేదు, నా సేఫ్టీ నేను చూసుకుంటాను.
ఇప్పుడు రెంటల్ అగ్రిమెంట్ చేస్తున్నారు, దానికి కూడా ప్రూఫ్ ఉండాలి కదా.
అవును. మళ్ళీ ఐడియా,
షో, ఏంటండి
మీకు తెలిసిన వాళ్ళైతే ఏ ప్రూఫ్స్ అడగరు కదా.
ఇలాంటి ఐడియాలు ఎక్కడి నుంచి వస్తాయో నా ప్రాణానికి. ముందు ఇంటికి వెళ్ళి ఆలోచిద్దాం. ఎక్కండి. అదా ఇల్లు చూద్దు కానీ అంటుంది ఏంటి? ఇంతకంటే బాగా ఎవరు చూసుకుంటారు?
ఒకసారి ఆపండి.
ఏమైందండి?
₹1 కోటి కొట్టుకుపోతున్నాయి. ఆపండి.
ఇది అమ్మేసి తీసుకొస్తారా?
అక్కర్లేదండి, ఇంటికి వెళ్ళాక నేనే ఇస్తాను. ఆ చైన్ ముందు మెడలో వేసుకోండి.
లేదు, మీకు నేను చాలా బాకీ ఉన్నాను. మా ఇంటి దగ్గర బయలుదేరినప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా ఖర్చు పెట్టారు.
మీరు నన్ను అప్పులోనే చేస్తున్నారు. నేను మీరు తిరిగిస్తారన్న ఆశతో ఖర్చు పెట్టలేదు.
మీకు డబ్బు తిరిగి ఇవ్వకపోతే నాకు చాలా గిల్టీగా ఉంటుంది. మీకోసమే కాదు, నాకు చాలా అవసరాలుంటాయి.
ఎందుకు మీరు చెప్తే వినరు?
నాకు కొన్ని మీతో చెప్పుకోలేని అవసరాలుంటాయి. చాలా వాటికైనా కావాలి కదా. పదండి. ఉంది.
ఓకే. ఇదిగో 40,000 ఉంది, 40,000 ఇస్తాను.
సరే.
మీరు ఆగండి. ఎన్ని గ్రాములు ఉంది? ఎంత ఇస్తానంటున్నారు? మళ్ళీ తూకం వేయండి.
మీదే అని బిల్లు లేదు, ప్రూఫ్ లేదు కదా.
అంటే మేము అబద్ధం చెప్పామనుకుంటున్నారా? ఏదో అవసరం వచ్చి తప్పక తాకట్టు పెట్టాలనుకుంటున్నాం.
తాకట్ట? ఆవిడ అమ్ముతానంది.
మీ గురించి తెలియక అమ్మేస్తాను. ఇప్పుడు దీన్ని తాకట్టు పెట్టుకుని ఇవ్వండి.
అలా కాదు, అంతా రాదు. సరే బాబు, ముందు ఇస్తాను. ఇదిగోండి 60,000. నెలకు వడ్డీ 1,800. టైంకి వడ్డీ కట్టకపోతే చైన్ కరిగించేస్తాం.
లేదు లేదు, కట్టేస్తాం. ఇదిగోండి మీ డబ్బు, జాగ్రత్తగా దాచుకోండి.
ఇంతవరకు మీ కార్కి ఎంత ఖర్చు అయిందో చెప్పండి, ఇస్తాను.
మీరు అలా అనకండి, నాకు చాలా ఇబ్బందిగా ఉంది.
మీరు నా కోసం మీ వర్కింగ్ డేస్ చాలా స్పెండ్ చేశారు. నాకు హెల్ప్ చేయకుండా ఉంటే మీరు సంపాదించుకుని ఉండేవారు. పైగా అప్పటి నుంచి ఇప్పటిదాకా నా కోసం ఖర్చు చేస్తూనే ఉన్నారు. ఇదిగోండి, ఇందులో 25,000 ఉన్నాయి, ఉంచండి.
నేను అడగలేదు కదా, మీకే చాలా అవసరాలు ఉంటాయి, ఉంచండి.
ఏహే, చెప్తే అర్థం కాదా? మీకు మాత్రం ఊరికే వస్తాయా? మీ దగ్గర లేకపోతే మళ్ళీ పెద్దిని అడుగుతారు. అవసరమా? తీసుకుంటారా? కార్ దిగిపోమంటారా?
ఆగండి.
మరీ బతిమాలించుకుంటారేంటి?
నేనేమో తనని ఊహా సుందరిలా చూస్తుంటే తనేమో నన్ను టాక్సీ డ్రైవర్లా చూస్తుంది.
ఇంకేం చూస్తున్నారు? పదండి.
నువ్వేనా?
నేనే వాడిని తోశాను. చచ్చాడా ఏంటి? బతికే ఉన్నాడు కదండి.
వీటి వల్లే నాకు ప్రాణహాని ఉంది. వీటిని వదలకూడదు. జైల్లో వేయించండి సార్.
ఈరోజు ఇంట్లో నేను ఒకరు లేరు. మీ నాన్నగారిని మీరు లెక్కల్లో వేసుకోరా? ఆయన మీ నాన్నేగా. పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్తే ఇంత మామూలుగా ఎలా తీసుకోగలుగుతున్నారు?
ఇది ఈ రోజుటి ఎపిసోడ్ అండ్ రేపటి ప్రోమో అండి. ఇప్పటికైనా లైక్ చెప్తే లైక్ చేయండి, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూడండి ఫ్రెండ్స్. Thank you.